Hi friends, welcome to Venkat Digitals. Friends, AP రాజధాని amaravathi నిర్మాణానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ప్రజా అభిప్రాయ సేకరణ మొదలుపెట్టింది. దీనిలో భాగంగా amaravathi లో నిర్మిస్తున్న CRDA building యొక్క డిజైన్ను ఫైనల్ చేసే అవకాశాన్ని ప్రజలకే ఇచ్చింది. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, సో ఇదే amaravathi లో నిర్మిస్తున్న CRDA building. ఈ భవన నిర్మాణం యొక్క ఎలివేషన్ ఎలా ఉంటే బాగుంటుందని ప్రజల అభిప్రాయాలను తీసుకుంటుందన్నమాట ఏపీ ప్రభుత్వం. దీనిలో భాగంగా CRDA building యొక్క 10 రకాల డిజైన్లను CRDA official వెబ్సైట్లో ఉంచడం అయితే జరిగింది. సో ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూసిన ఈ 10 రకాల డిజైన్లని CRDA official వెబ్సైట్లో ఉంచడం అయితే జరిగింది. సో మీకు ఈ వీటిలో ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్కి డిసెంబర్ 6 లోపు అయితే మీరు ఓట్ చేయొచ్చు అనమాట. ఎక్కువ మంది ఏ డిజైన్ అయితే ఎంపిక చేశారో ఆ డిజైన్నే CRDA భవనం యొక్క తుది డిజైన్గా అయితే ఎంపిక చేస్తారనమాట. సో ఇకపోతే ఎలా ఓట్ చేయాలి అనే విషయానికి వస్తే,
ముందుగా మీ సిస్టంలో కానీ ఫోన్లో కానీ మీ గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. CRDA అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం కిందకి ఇలా స్క్రాల్ చేస్తే ఇక్కడ వస్తుంది చూడండి, న్యూ అని ఉంది. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి మొత్తం ఆప్షన్స్ అన్నీ వచ్చేసాయి అన్నమాట. ఫస్ట్, సెకండ్ ఇట్లా ఉన్నాయి చూడండి. మీరు ఇంకా పైనుంచి కిందకు 10 వరకు ఉన్నాయి అన్నమాట. మీకు ఫర్ ఎగ్జాంపుల్ 10 ఆప్షన్ నచ్చింది అనుకోండి, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ అడుగుతుంది అనమాట నేము, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషను, అలాగే ఏజ్ అయితే ఏదైతే అది, అలాగే మీ ఫోన్ నెంబరు, రివ్యూ అంటే ఇక్కడ ఈ డిజైన్ మీకు ఎందుకు నచ్చింది ఏంటనేది దానికి సంబంధించిన ఏమైనా 2 లైన్లు మీరు ఇక్కడ రాసి ఇక్కడ సబ్మిట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే మీరు వెంటనే మీరు ఓట్ చేసినట్టు అయిపోతుంది.